చెట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పడిసినావు, యుద్ధమై నడిసినావు. ఇల్లు దోసుకోని మన ప్రాణమే తీస్తావు. పోరు విత్తనాలను ఊరూర చల్లినావు. గెరిల్ల దండు గట్టి సర్వాయి పాపన్న సమర శంఖాన్ని ఊదినావే సర్దారు పాపన్న.
జై పాపన్న, జై పాపన్న, గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత.
విముక్తి చేసిన బహుజన రాజు పాపన్న శోభయాత్ర, చేసిన బహుజన రాజు పాపన్న శోభయాత్ర, బహుజన బిడ్డ కలిసి.
373వ జయంతి శుభాకాంక్షలు అందరికీ. సర్దార్ సర్వాయి పాపన్న జననం 650లో పుట్టి 650
అదంతా అంత దూరం. ఇప్పుడు ఆయన పుట్టిండి, ఆయన మీ కులంలో పుట్టిండి, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
650లో జన్మించి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను.
అది చెప్పు, దాని గురించి సబ్జెక్ట్ దాని మీద చెప్పారు.
యోధుడు సర్దార్ పాపన్న దొరల గడిలను ఎదిరించి పోరాడిన సమర యోధుడు సర్దార్ పాపన్నకు సర్దార్ పాపన్న జయంతి.
ఆ వ్యక్తి మా కులంలో పుట్టిండు,
ఆ వ్యక్తి మా కులంలో పుట్టినందుకు ఎంతో గౌరవంగా మాకు ఉన్నది.
మమ్మల్ని ఆడి చేసుకో.
373వ జయంతి సందర్భంగా వేడుకలు మా ఊరి ఎండపల్లి మండలంలో ఘనంగా నిర్వహించబడినవి. మాకు ఎంతో గౌరవమైన వ్యక్తిగా సర్దార్ పాపన్న జయంతి వేడుకగా ఘనంగా మరిన్ని మరిన్ని రానున్న రోజుల్లో ఘనంగా జరుపుకోగలమని మా గౌడ సంఘం మొత్తం మంది ప్రోత్సహించినందుకు, ఇందుకు అందరూ ప్రజలు సహకరించినందుకు మా కృతజ్ఞతలు.
అదే
వేడుకలు ఇంకా ఘనంగా మేము ఎప్పుడు మళ్ళా వచ్చే సంవత్సరంకు ఇంకా ఘనంగా నిర్వహించబోతున్నాం.
ఇట్లాంటి పోరాట యోధుడికి.
ఇట్లాంటి పోరాట యోధుడు మా కులంలో పుట్టినందుకు మాకు ఎంతో గౌరవంగా ఉన్నది.